తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే సేరేణం. 18వ పాసురంలోకి ప్రవేశించాం. ఆండాళ్ మరియు గోష్ఠి అందరూ కూడా దగ్గరికి చేరారు, ఆ గోపిక దగ్గరికి. ఏ గోపిక? ప్రధాన గోపిక, ఆవిడే తల్లి. అరే, ముందు అమ్మని కదా సేవించుకోవాలి, అప్పుడు అమ్మ స్వామికి చెప్తే అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు. మనమేంటి ఇలా డైరెక్ట్ గా స్వామిని మేలుకొలపడానికి వెళ్ళాం నానా నానా అని అమ్మ దగ్గరికి వచ్చారు అనమాట, అమ్మ సన్నిధికి. ఇవాల్టి పాసురం విశేష పాసురం. మనం ఆలయాల్లో కూడా ఎప్పుడు ముందు అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామి దర్శనానికి వెళ్ళాలన్నమాట. అది పద్ధతి. అంటే అన్నిటికంటే ముందు ధ్వజస్తంభాన్ని సేవించుకుంటాం, ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగం చేయాలి, ఆ తర్వాత ఆలయాన్ని ప్రదక్షిణ చేయాలి, ఆ తర్వాత ఆ గరుత్మంతుడు గాని ఆంజనేయ స్వామి గాని ఉంటారు కదా, వారిని సేవించుకోవాలి, దాని తర్వాత విజయ విజయని సేవించుకోవాలి, దాని తర్వాత అమ్మని సేవించుకోవాలి, దాని తర్వాత స్వామి. సో ఇది వరుస క్రమం అన్నమాట. అలాగా ఒకసారి తలుచుకొని ఈవేళ అమ్మవారిని మేలుకొలుపుతున్నారు ఈ పాశ్రంలో. ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடைதிறவாய் வந்து எங்கும் கோழி எழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்பா வந்து திரவாய் மகிழ்ந்து ఏలోరెంబావాయ్. ఉందు మదగళిత్త ఓడాద తోళ్వలేను, ఓ నందగోపుడి కోడలా అంటున్నారు. అలా అంటేనే ఆవిడకి ఇష్టమట. ఆనందుడు కూడా ఎలాంటి వాడంట? ఉందు మదగళిత్తన్ అంటే ఏనుగులతోటి, అంటే మదించినటువంటి ఏనుగులతోటి పోరాడి వెనక్కి తగ్గనంతటి బలము కలిగినటువంటి వాడు, మద గజములను లొంగదీసేటటువంటి మన నందగోపుడి కోడలా అని పిలుస్తున్నారు. మామగారి బల పరాక్రమాలు, వంశ పరాక్రమాలు చెప్తే ఈ గోపికకి చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. కందం కమజం కుజలి కడతిరవాయ్ వందు ఎంగుం కోషి అశైతనగాన్. అమ్మా, నువ్వే నీకుగా నీవు నీ తామర పువ్వుల రేకుల వంటి నీ చేతులతోటి ఆ తలుపు తీయరాదు. గుండ్రగా ఉన్నాయి వేళ్ళు, చేతిలో బంతి పట్టుకొని అలా పడుకోనున్నావు తల్లి. రాత్రి స్వామితో ఆడి ఆడి అలసిపోయి ఆ బంతిని అలాగే పెట్టుకుని పడుకున్నావా అంటున్నారు. అలాగే మాధవి పందల్మేల్ పల్కాల్ని, ఇంటి ముందు ఉన్నటువంటి మాధవి పందిరి మీద కోకిలలన్నీ కూ కూ అని కూస్తున్నాయి. సెన్ తామరై కయ్యాల్ సీరార్ వడయొలిప్ప, తామర పుష్పములను పోలిన నీ చేతులతోటి ఆ గలగలలు, చేతులకంతా ఇంతంత గాజులున్నాయి, ఆ గాజుల గలగలలు అను శబ్దం వచ్చినట్లుగా నీవు వచ్చి తలుపు తీ తల్లి అంటున్నారు. ఒకసారి భగవద్ రామానుజుల వారు ఆ కాలంలో ఇలాగే భిక్షాటన చేసుకునేవాళ్ళు కదా. సో అలా భిక్షాటన చేసుకున్నప్పుడు అత్తుళ్ళాయమ్మ అని ఆయన గురువు గారి యొక్క కూతురు అనమాట, చిన్న పాప. ఆ పాప ఇలా వస్తుందంట భిక్ష తీసుకొని, అప్పుడు గాజుల శబ్దం వినిపించిందంట. ఆ సమయంలో భగవద్ రామానుజుల వారు ఇదే పాసురాన్ని లోపల అనుకుంటూ ఉన్నారు. ఆ మనలా కాదు కదా, దాని అర్థము భావంతో నిరంతరం అందులో రమించి అందులో మునిగిపోయి కదా పెద్దలు సేవిస్తుంటారు. సో ఈవిడే ఆండాళ్ళు అనుకున్నారట. అనుకొని ఆ రాగానే చిన్న పాపకి అంత పెద్ద జీయరయ్యుండి సాష్టాంగ నమస్కారం చేశారట. అందుకనే ఈ పాసురం, ఈ సంఘటన వల్ల భగవద్ రామానుజుల వారిని ఏమని పిలుస్తారంటే తిరుప్పావై జీయర్ అని అంటారనమాట. అటువంటి ఆ దివ్యమైనటువంటి పాసురం ఈరోజు పాసురం కలిపి సేవిద్దాం. జై శ్రీకృష్ణ. ఆండాళ్ తిరువడిగళే శరణం.